రైట్.
దా, మీరు పట్టుకోండి ఇద్దరు. ఉందిలే, ఈ పక్క ఉంది.
కొద్దిగా వెనక్కి రా, వెనక్కి.
ఇంత బాగా చేస్తున్నారంటే చాలా గర్వపడుతున్నాము. ఇంతమంది రావడానికి కారణం కూడా ఇంత ఉన్నారని చెప్పేసి వాళ్ళు ముసలి వాళ్ళు కానీ వృద్ధాశ్రమం కూడా అదృష్టం ఉండాలి ఏదైనా చూడడానికి కూడా. వచ్చిన చూసిన వాళ్ళంతా సహాయం చేయాలని కోరుకుంటున్నాము.
మీరేం చెప్తారు?
చెప్పు ఏదో.
మీరక్క.
చెప్పండి.
ఇక్కడ అందరూ ముసలి వాళ్ళు ఉన్నారు. ఎవరు తోచినది వాళ్ళు ఇస్తే అందరికి పుణ్యం బాగుంటది.
మీరమ్మా. తెలిసింది.
అది సెల్లు పక్కన ఇస్తే మాట్లాడు.
తెలిసింది. మీరు?
ఇక్కడ ఉన్న వృద్ధులకు ఎవరైనా కానీ హెల్ప్ చేయాలనుకుంటే ముందుకు వచ్చి సహకరించండి. ఎవరైనా కానీ వాళ్ళు చేస్తున్నారంటే నిజంగా వాళ్ళని అప్రిషియేట్ చేయాలి మనం.
మనం చేసే సాయం 10 మందికి ఉపయోగపడాలి.
ఉపయోగపడాలి.
దానివల్ల వీళ్ళు చూసుకోవటానికి కూడా మిగతా వాళ్ళని ఎవరినైనా ఇంకా కొత్త వాళ్ళని చూసుకోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. అట్లా ఎవరైనా సాయం చేయదలుచుకుంటే చేయాలి.
అందరికీ నమస్కారం. స్రవంతికి thanks చెప్పాలి ఫస్ట్ పాయింట్. ఇంత చిన్న వయసులోనే ఇట్లా ముసలోళ్ళకి సేవ చేయాలంటే ఆమెకి పుణ్యం వండుకొని ఆమె చేస్తా ఉంది. మన అట్లా వాళ్ళ చేత అయితే కాదు. ఆమెకు thanks చెప్పాలి స్రవంతి ఫస్ట్ పాయింట్.
చెప్పండి.
ఈ అవకాశము అందరికీ రాదు. ఈ చిన్న వయసులోనే ఈ భార్యాభర్త ఇద్దరిని వృద్ధాశ్రమం చూడాలంటే ఎంతో చాలా కష్టం. చిన్న పిల్లల్ని చూసినట్లు బాగా చూసుకుంటారు.
మీరమ్మా?
మనకి చెప్పు.
ఎవరు? మీరమ్మా? అమ్మా, మీకు తెలిసింది. మీకు తెలిసింది.
ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఎవరికైనా కాస్త మనసు వస్తుంది చెయ్యాలి అని. భార్యాభర్త ఇద్దరు కలుసుకొని వాళ్ళ దగ్గర మనీ లేకపోయినా వాళ్ళకు తోచిన దాంతో 10 మందిని చూస్తున్నారంటే వాళ్ళ స్ఫూర్తికి మనము మెచ్చుకోవాలి.
అక్క, మీరక్క? మీరు.
ఇంట్లో మనిషికి ఒక రోజు చేయాలంటేనే ఇబ్బంది అవుతుంది. అలాంటి ప్రతిరోజు వాళ్ళు వేరే వాళ్ళకి చేస్తున్నారంటే వాళ్ళని చూసి 10 మంది నేర్చుకోవాలి.
మీరమ్మా? మీరు ఎవరన్నా? అమ్మా. అన్న, చెప్పండి అన్న. అన్న, మీకు తెలిసింది చెప్పండి.
చెప్పు, అవి మాట మాట్లాడతాను కానీ మాట్లాడు.
చెప్పండి.
ఈ రోజున 91-92 బ్యాచ్ నార్పల వాళ్ళు అందరికీ వచ్చి మొత్తం అంతా గుంపు గుంపుగా వచ్చి ఇక్కడ ఈ అనాథ ఆశ్రమంలో చాలా మంది పాపం ఇబ్బంది పడుతున్నారు. ముసలి వాళ్ళు అయితేనేమి, మైండ్ లేని వాళ్ళు అయితేనేమి, ఇట్లా వాళ్ళు చాలా మంది చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ రోజు దయదలిచి హృదయంతో, మంచి హృదయంతో ఇక్కడికి వచ్చి ఇక్కడ బాగా ఆ మంచి హృదయంతో ముసలి వాళ్ళు అయితేనే అందరికీ ఈ సేవ చేయాలని ప్రతి ఒక్కరిని పిలుచుకొని వచ్చి నార్పల దగ్గర నుంచి అది మంచి మక్కన ఫంక్షన్ పెట్టుకొని అక్కడ 91-92 బ్యాచ్ ఇక్కడికి వచ్చి ఈ సేవ చేయాలని ప్రతి ఒక్కరికి ఒక పిలుపు ఇచ్చారు. ఇది మంచి పని. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి ఈ మంచి పని చేయాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మీరు
మాది 91-92 బ్యాచ్ 10th క్లాస్ది. మేము ఈరోజు గెట్ టుగెదర్ పార్టీ పెట్టుకున్నాం. రిపబ్లిక్ డే కూడా ఉంది. చాలా మాకు ఇంకా ఆనందకరమైన విషయం ఏముందంటే, సోషల్ మేము అక్కడ రాసినాము, సేవకైనా దేనికైనా కానీ మేము సిద్ధంగానే ఉంటాము అని. దాన్ని పాటిస్తూ మేము ఈరోజు మా చేతనైనంత వరకు ఫస్ట్ నుంచి గెట్ పార్టీ పెట్టుకోవడానికి ముందు ఇదే డిసైడ్ చేసినాము. మన గెట్ టుగెదర్ పార్టీ అయిన తర్వాత మనకు తోచినంత ఎంతైనా కానీ తీసుకొని పోయి మనం అనాథాశ్రమంలో వాళ్ళకి ఎంత డొనేట్ చేయాలని చెప్పి మేము ముందే డిసైడ్ అయిపోయి మా ఫ్రెండ్స్లో ఒకరికొకరు చెప్పుకొని ఈరోజు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఈ పరిస్థితి చూసిన తర్వాత మా ఫ్రెండ్స్ చేసింది మంచి పని అనిపిస్తుంది. అందుకోసమని ఇక్కడ వచ్చిన తర్వాత మేమే కాదు, మా తర్వాత ఎవరన్నా కానీ గెట్ టుగెదర్ పార్టీ చేసుకుంటే వాళ్ళు కూడా వాళ్ళకు తోచిన సహాయం చేస్తే బాగుంటుందనేది మా అభిప్రాయం. Thanks brother.
మీరానా అన్న? మీరు
91-92 10th class batch. మేము ఈరోజు గెట్ టుగెదర్ పెట్టుకున్నాము. మేమంతా కలిసడం వల్ల వీళ్ళకి ఏదో మాకు తోచిన సహాయం మేము చేసినాము.
మీరన్నా?
నార్పల పూర్వ విద్యార్థుల గెట్ టుగెదర్ ప్రోగ్రాం ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు మేమందరము ప్రోగ్రాం ఏర్పాటు చేసి ఆ ప్రోగ్రాంలో భాగంగా అందరము గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే కురగానపల్లి గ్రామంలో చెన్నకేశవ స్వామి ఆశ్రమం నందు చాలామంది పేదలు ఆడ చేస్తున్నటువంటి కృషి ఫలితం కల్లారా చూడాలని చెప్పేసి చూసి వాళ్ళకు ఏమేమి ఉన్నాయని చెప్పేసి అదే పనిగా మేము వీటికి రావడం జరిగింది. ఈడ మామూలుగా అయితే తల్లిదండ్రులను కూడా చూసుకోలేని పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు. కానీ ఏ సంబంధం లేకోకుండా, ఏ బంధుత్వం లేకోకుండా ఇక్కడ అవిటి వాళ్ళు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు, మతి స్థిమితం లేని వాళ్ళు ఉన్నారు, చాలా మంది మాట్లాడలేని వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఇక్కడ భార్యాభర్త అనే ఇద్దరు వాళ్ళకి సేవ చేయడం ఎన్నో జన్మల పుణ్యఫలమని వాళ్ళు భావిస్తూ ఉంటే మేము విన్నాం. కానీ ఈ రోజు అయితే మేము ఇక్కడికి వచ్చి కల్లారా చూస్తున్నాం. ఈ భాగ్యము చాలా మందికి దక్కదు, ఇలాంటి వాళ్ళకే దక్కుతుంది. ఎందుకంటే వాళ్ళని చూసుకోవడంలో ఇంత చిన్న వయసులో కూడా అంతటోళ్ళకి స్నానం చేయించి అన్నం చేసి బాత్రూమ్ తీసుకోవాలంటే ఇది ఆషామాషి విషయం కాదు, ఇది అందరికీ సాధ్యం కాదు, ఇలాంటి వ్యక్తులకే సాధ్యమవుతుంది. ఈ రోజు మేము ఇక్కడికి వచ్చినందుకు వాళ్ళకు సేవ చేసుకుంటున్న వీళ్ళిద్దరికీ గణతంత్ర సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మీరన్నా?
మాది 91-92 బ్యాచ్. మేము ఈ బ్యాచ్ పెట్టిండేదే మా స్నేహం కోసం, అంటే ఫ్రెండ్స్ అంతా కలవాలి, ఒకరికొకరు చూసుకోవాలని 32 ఏళ్ళ తర్వాత మేము పెట్టుకున్నాం ఇక్కడ. కానీ మేము ఒక ట్యాగ్, దానికి ట్యాగ్ కూడా వేయడం జరిగింది. ఆ ట్యాగ్ ఏమంటే సేవకైనా స్నేహానికైనా సిద్ధం. అందుకు వీళ్ళని ఆల్రెడీ ఈరోజు మళ్ళీ మేము ద్వితీయ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. ఈరోజు అదే మా మిత్రులంతా కలిసి ఇట్లా మనం ఏదైనా కానీ కొంచెం హెల్ప్ చేయాలి అంటే ఈ అనాథాశ్రమం పేరు చెప్పారు, ఇది చెన్నకేశవ అనాథాశ్రమం పేరు చెప్పారు. చెప్తే సరేనా అక్కడికే పిలిపించాము వీళ్ళని. పిలిపించేసి భోజనం చేపించి ఇచ్చేద్దామని చూస్తే మా మిత్రులు కొంతమంది ఏమన్నారంటే అక్కడికి వెళ్ళి చూద్దాం రండి అని చెప్పారు. అక్కడ ఇక్కడికి వచ్చి చూస్తే అసలు తల్లిదండ్రులు కూడా చేయలేని సేవ చిన్న వయసుకే వీళ్ళు చేస్తున్నారంటే మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి సేవ వాళ్ళకే సాధ్యమేమో, మాకైతే ఎవరికైనా మేమైతే ఎవరికి చూడలేదు ఇంత ఇట్లా చేసేది. వాళ్ళు స్నానం చేయించడం కానీ భోజనం తినిపించడం కానీ ఇక్కడ చూస్తుంటే అర్థమైపోతుంది ఏం చేస్తున్నారు వీళ్ళు అనేది. అలాంటిది వీళ్ళకి ఇంకా ఏమైనా కూడా మా చేతనైనది ఇంకా భవిష్యత్తులో ఇంకా చేస్తాము. వాళ్ళకి ఏదైనా కానీ అవకాశం ఉంటే ఇంకా మేము కూడా వచ్చి ఇక్కడ ఏం సేవ వాళ్ళు చెప్పినా కూడా దానికి చేయడానికి అవసరం ఉంటే మమ్మల్ని వాళ్ళు ఎంకరేజ్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
అంటే ఎవరికి వారికి ఏమన్నా అవసరం ఉంటే మిమ్మల్ని కలవచ్చా? మీరన్నా?
91-92 బ్యాచ్. ఇంకా మున్ముందు 91-92 బ్యాచ్ తరఫున ధన్యవాదాలు. సేవ చేయడానికి డబ్బే అవసరం లేదు, మంచి గుణము అన్నీ ఉంటే మాకు అలాంటి వారు ఎవరైనా మాకు ఇంకా తోడ్పడితే వాళ్ళు మాతో కాంటాక్ట్ అయితే మేము సేవ చేసేకి సిద్ధంగా ఉన్నాం. 91-92 బ్యాచ్ తరఫున.
చేసినటువంటి 91-92 బ్యాచ్ అందరికీ నా కృతజ్ఞతలు. ఎందుకంటే ఈరోజు మేము రేపటికి వచ్చేసి ఒక సంవత్సరం అవుతుంది గెట్ టుగెదర్ రెండోసారి జరుపుకున్నాము. లాస్ట్ ఇయర్ కూడా మేము మా ఫ్రెండ్స్లో కొంతమందికి ఆర్థిక ఇబ్బందులు ఉంటే ఒక్కొక్కరికి 25,000 రూపాయల ప్రకారము మేము ఇచ్చినాము. కానీ ఈసారి ఒక వృద్ధాశ్రమం ఇవ్వాలా అని అనుకున్నాము. ఎందుకు వృద్ధాశ్రమం ఇవ్వాలా అని అంటే మన ఇంట్లో ఒక తల్లి తండ్రి ఒక వారం రోజులు జ్వరం వచ్చి పడిపోతే మనము అరే అమ్మ నీళ్ళు అడుగుతాంది పోయి నువ్వే పోరా, అరే అన్నం అంటే నువ్వు పెట్టుపోరా అనే స్టేజ్లో మనం ఉందాము. కానీ అలాంటిది ఎవరో ముక్కు మగం తెలియని వాళ్లకు ఈరోజు స్రవంతి రెడ్డి గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు ఇక్కడ చెన్నకేశవ వృద్ధాశ్రమం పెట్టినారు. వాళ్ళు సేవ చేయడమే గొప్ప, కానీ మేము ఇవ్వడము, మేము వాళ్ళకి ఎంత ఇచ్చినా కూడా వాళ్ళ రుణం మేము తీర్చుకోలేము.
అనే ఉద్దేశంతో మేము ఈ రోజుతోనే కాదు, సేవకైనా స్నేహానికైనా మా లోగోలోనే ఉంది, దేనికైనా సిద్ధంగా ఉంటాము అనేది ఉంది. ఈ రోజుతో మాకు ఆశ్రమానికి కాదు, ఈ ప్రోగ్రామే కాకపోయినా ఎనీ టైం ఏ ప్రాబ్లం వచ్చినా ఆ మేడం గారితో మా కన్సల్ట్ కావండి. మాకు తోచిన సహాయము ఎన్నికంటూ పంపించేది ఉండదు, మా తోచిన సహాయము మేము చేయగలుగుతాము అనే ఉద్దేశంతో చెప్తున్నాను. వాళ్లకు వాళ్ళ కుటుంబ సభ్యులను దేవుడు ఎల్లవేళలా నుండు 200 సంవత్సరాలు, 100 సంవత్సరాలు, 2 సంవత్సరాలు వాళ్ళు ఇలాగే ఉండి ఇలాంటి సేవ చేసి ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా మరెంతో చేయాలని, వాళ్ళు చేసే సేవతోనే మేము వాళ్ళకు ఇవ్వడం కానీ చేయడం కానీ మాతో పాటు చాలా మంది కూడా ఉన్నారు. ఈ రోజు కూడా కొన్ని వస్తువులు నేను చెప్పకూడదు, కొన్ని వస్తువులు మేము ఈ రోజు ఇచ్చేసినాము. ఇంకా ఎన్నో ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. మా ఫ్రెండ్స్ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
91-92 batch వృద్ధాశ్రమం వచ్చినాము. ముసలి వాళ్ళు ఉన్నారు, అమాయకులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. వాళ్ళు చాలా చాలా బాగా చేస్తున్నారు. 91-92 బ్యాచ్ తరఫున ధన్యవాదాలు. సహాయం చేస్తాం.
మాట్లాడు.